వనపర్తితో సీఎం రేవంత్ రెడ్డికి ఎంతో అనుబంధం ఉంది. ఇక్కడి వ్యక్తులు, ఇక్కడి స్నేహితులన్నా ఆయనకు ప్రత్యేక అభిమానం ఉంది. అందులో భాగంగానే వారి చిన్ననాటి స్నేహితులను ఇటీవల వారు వచ్చి కలిసి వెళ్ళారు. వనపర్తిపై ఆయనకున్న ప్రేమను చాటారు. ఈరోజు వనపర్తి మున్సిపాలిటీ రేవంత్ రెడ్డికి ఒక సవాల్గా నిలిచింది. సీఎం రేవంత్ రెడ్డి వనపర్తి మున్సిపాలిటీని, తన సన్నిహితులను, తన మిత్రులను గెలిపించుకునేందుకు ప్రత్యేక వ్యూహరచన చేస్తున్నారు. అందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డికి ఎంతో సన్నిహితుడైన ఎస్ఎల్ఎన్ రమేష్ గారు ఈరోజు మన మధ్య ఉన్నారు. రమేష్ గారి సతీమణి ఈరోజు 33వ వార్డుకు కౌన్సిలర్గా నిలబెట్టారు.
గత 40 ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీలో వనపర్తిలో నివాసం ఉండుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఎంతో తోడ్పాటును అందిస్తూ ఎన్నో వనపర్తి ప్రజలకు సుపరిచితుని. ఎస్ఎల్ఎన్ ఆటోమొబైల్స్ అనేది మా వ్యాపారము. వృత్తిరీత్యా మేము అంతా సెటిల్ అయినాము. మాది కుటుంబం మొత్తం అంతా సెటిల్ అయింది. ఇప్పుడు మేము సేవ చేయాలన్న దృక్పథంతో ముందుకు వచ్చాము. ఇంకా ఏం సమస్యలు ఉన్నా కానీ, ఏమి కానీ, ఏమున్నా కానీ, మా సొంతంగా కానీ, గవర్నమెంట్ పరంగా కానీ, మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి వనపర్తి ప్రజలకు మా వనపర్తి 33వ వార్డు అభ్యర్థి ఎస్ఎల్ఎన్ మాధవి గారిని భారీ మెజార్టీతో గెలిపించి వనపర్తి 33వ వార్డుకు సంబంధించి భారీ మెజార్టీతో గెలుస్తున్నారు అభ్యర్థులు. అందరూ వనపర్తి మున్సిపాలిటీ చేజిక్కించుకొని రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తున్నాం. రైట్.
అయితే మీరు అంటే మేఘారెడ్డితో మీకు ప్రత్యేక అనుబంధం ఉంది. అంటే ఆయన గెలుపులో కూడా మీరు కీలకంగా వ్యవహరించారు ఆ రోజు. కాబట్టి మేఘారెడ్డి గారి సహకారం ఏ విధంగా తీసుకుంటారు?
వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారికి చిన్నప్పటి సంది స్నేహితుని నేను. వారు నిలబడ్డప్పుడు కానీ ఎంతో సహాయం, ఎంతో ఆయనకు సహకరించి భారీ మెజారిటీతో గెలిపించడానికి నా పాత్ర నేను కొనసాగిస్తూ, దానితో పాటు స్నేహితునిగా నాకు ఈ అవకాశం ఇప్పించిండు. ఇప్పిస్తున్న మా మేడం గారిని నిలబెట్టి వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించి కౌన్సిలర్గా గెలిపించి చైర్మన్ పీఠాన్ని చేజిక్కించుకుంటున్నాం మేము. ఆ దగ్గర సంబంధాలు ఉన్నాయి. వనపర్తిలో మిత్రులు అందరితో పాటు మేము కలిసి తిరిగినాము. వనపర్తిలో చదివి వనపర్తిలో ఉండిపోయి సీఎం స్థాయిలో ఉన్నది మేము ఎంతో గర్వకారణం మాకు.
ఈ వనపర్తితో నా బంధం ఈ ప్రాంతంలో చదువుకున్న బంధమే కాదు, ఈ వనపర్తిలో నాకు చదువుతో పాటు సంస్కారాన్ని నేర్పి విద్యార్థి రాజకీయాలలో చైతన్యాన్ని ఇచ్చి ఈరోజు ఈ వనపర్తి నగరం నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకొని ఇక్కడికి వచ్చినా అంటే ఈ వనపర్తి నుంచి సర్వం నేను నేర్చుకున్నా. ఇవాళ నాకున్న శక్తి, నాకున్న యుక్తి ఈరోజు రాజకీయాలలో నేను రాణించడంలో ఈ వనపర్తికి ఒక ప్రత్యేకమైన పాత్ర ఉన్నది. ఆనాడు చదువుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు పాఠశాల విద్యార్థిని, అక్కడ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కావచ్చు, ఇక్కడ పాలిటెక్నిక్ గ్రౌండ్లో కావచ్చు, సంవత్సరాల కొద్దీ మిత్రులతో, ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళతో, ఈ ప్రాంత రాజకీయాలు చేసిన వాళ్ళతో అత్యంత సన్నిహితంగా మెలిగి ఈ ప్రాంత రాజకీయాలనే కాదు, ఈ ప్రాంత ప్రజలతో నా బంధం పెనవేసుకున్న బంధం. ఇది ఎన్నటికీ తెగిపోని బంధం. ఈ ప్రాంతంతో నాకున్న అనుబంధం నేను ఎంత ఎత్తుకు ఎదిగినా శాశ్వతంగా గుర్తు పెట్టుకొని ఈ వనపర్తి శాసనసభ నియోజకవర్గాన్ని, వనపర్తి పట్టణాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించి వనపర్తి యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే విధంగా వనపర్తి ప్రభుత్వ పాఠశాలలో, వనపర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్న విద్యార్థి ఈ తెలంగాణకే వన్నె తెచ్చిండు, ఈ తెలంగాణను అభివృద్ధి పదం వైపు నడిపించిండనే ఒక గొప్ప కీర్తిని తప్పకుండా తీసుకొస్తానని చెప్పి మా ఆడబిడ్డ సాక్షులుగా నేను ఈరోజు చెప్పదలుచుకున్న మిత్రులారా.
దాంతోపాటు మేము వనపర్తిలో ఎన్నో సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నాము. ఇప్పుడు మాకు మేఘారెడ్డి గారి నాయకత్వంలో మాకు వల్లభనగర్కి సంబంధించి 33వ అభ్యర్థిగా ఎస్ఎల్ఎన్ మాధవి రమేష్ గారికి అవకాశం కల్పించారు. వాళ్ళకు మేము గెలిచి వాళ్ళకు భారీ మెజారిటీతో గెలిచి వాళ్ళకు గిఫ్ట్గా ఇస్తాం.
అమ్మ మీరు చెప్పండి, అంటే మహిళలకు 50% ఈరోజు పోటీ చేసే అవకాశం వచ్చింది. అంతేకాకుండా అసలు మహిళలు ఈసారి ఇక్కడ చైర్పర్సన్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ నిలబడ్డారు కాబట్టి మీరు అమ్మ ఏం సమస్యలు మీరు గుర్తించారు వనపర్తి మున్సిపాలిటీలో కానీ ఈ 33వ వార్డులో కానీ?
ఇంతవరకు మున్సిపాలిటీలో చాలా సమస్యలు ఉన్నాయని మా దృష్టికి వచ్చినాయి సార్. పింఛన్లు ఇవన్నీ వేసి ఇప్పుడున్న ప్రజల్లో అయితే ఈ అవగాహన తీసుకురావాలని అనుకున్నాము. కొంచెం మందికి అందుబాటులో ఉన్నాయి, కొంచెం మందికి లేవు అని వస్తుంది. మేము వాళ్ళలో తిరుగుతున్నాము. ఇప్పటివరకు అయితే మాకు పాజిటివ్ రెస్పాన్సే వస్తుంది. మేఘారెడ్డి సార్ ఆధ్వర్యంలో మేము ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాము. అవకాశం ఇచ్చిండ్రు. ఈ వార్డు నుంచి కూడా మాకు అవకాశం ఇవ్వాలని ప్రజల్ని కోరుకుంటున్నాం. నాకు కాంగ్రెస్లో 40 ఏళ్ళ నుంచి చిన్నారెడ్డి సార్ ఆధ్వర్యంలో నుంచి ఈయన వర్క్ చేస్తున్నారు. ఈసారి మేఘారెడ్డి సార్ మాకు అవకాశం ఇచ్చిండ్రు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటున్నాం. ఈయన స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు సార్. ఈసారి 50% మెజార్టీ తోట మహిళలకు వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకొని మహిళలందరూ మనకు సహకరించి ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
33వ వార్డులో పలు సమస్యలను ఇప్పుడు గుర్తిస్తున్నాము. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా చాలామందికి పెన్షన్ రాలేదు. తర్వాత ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కూడా అమల్లో ఉంది కాబట్టి పేదలందరికీ కూడా మేము అది సాధిస్తామని చెప్తున్నారు. అయితే ఈ మున్సిపాలిటీకి సంబంధించి మీకు ఈ మహిళల మద్దతు కానీ మిగతా యువకుల మద్దతు ఎట్లా ఉందమ్మా?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది సార్. ఇప్పుడు మాకు మాకు భారీ మెజారిటీతో గెలుస్తామని ఈసారి మాకు అవకాశం ఇచ్చిండ్రు. ఓసీ నుంచి మహిళలకు వచ్చింది, అది సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటున్నాం. ఈ 33వ వార్డులో కొన్ని సమస్యలు ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. ఇవన్నీ మేము మా హయాంలో కాంగ్రెస్ వస్తే దాన్ని క్లియర్ చేస్తామని చెప్తున్నాము. ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్ని వార్డులు మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మున్సిపాలిటీ నుంచి మనం చేయడానికి చాలా అవకాశం ఉంది. ఇది మాకు అవకాశం అనే అనుకుంటున్నాము. కరెంటు, ఉచిత కరెంటు కూడా గవర్నమెంట్ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఉచిత బస్సు కూడా అందరి సక్సెస్ అయింది, అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఇంకా ఏమైనా మిగిలిపోయినాక ఉన్న ఉచిత పథకాలు అవన్నీ ఉన్నాయి కూడా అందుబాటులోకి వచ్చేటట్టు చూస్తాము. చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది మాకు. 33వ వార్డు కానీ మిగతా వార్డుల నుంచి కూడా కాంగ్రెస్కి చాలా మెజారిటీతో ఉంది. వచ్చి మన మున్సిపాలిటీని మనం చేజిక్కించుకోవాలని ఆశిస్తున్నామండి. కాంగ్రెస్ ఈసారి మనకు కాంగ్రెస్ పార్టీ మనకు ఉంది కాబట్టి ఆ దృష్టితో చూసి అందరూ రావాలి, మహిళలు ముందుకు రావాలని. అది ఇంకా అన్ని చోట్ల కూడా పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉంది మాకు. మున్సిపాలిటీ మేము చేజిక్కించుకోవాలని, కాంగ్రెస్ పార్టీ నుంచి చేజిక్కించుకోవాలని చూస్తున్నాం.
నేను 33 వార్డు కూడా ఇంతకుముందు పోటీ చేసి ఓడిపోయినా. అయినా కూడా నాకు టికెట్ కావాలని కూడా నేనేం అనుకోలేదు. ఈసారి నాకు ఎస్ఎల్ రమేష్ అన్నకు వస్తే ఖచ్చితంగా కష్టపడి అన్నను చైర్మన్గా, మాధవి అక్కను చైర్మన్గా చూడాలని. మాకు అన్నీ వచ్చినాయి కాంగ్రెస్ పార్టీ నుంచి. ఉచిత సిలిండర్లు వచ్చినాయి, కాంగ్రెస్ అది కరెంటు కూడా ఉచితం వచ్చింది, మాకు రేషన్ బియ్యం కూడా సన్న బియ్యం వచ్చినవి. మాకు అన్ని విధాల రేవంత్ రెడ్డి సార్ గారు మంచిగా చేసిండు కాబట్టి మేము మంచి బీజాటితోటి కాంగ్రెస్ పార్టీ విజయవంతంగా గెలిపించుకొని మాధవి అక్కను చైర్మన్గా చూడాలని మేము కందరం కట్టుకట్టుకొని మేము కంటి పదంగా మేమందరం మంచి మెజారిటీతోటి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొచ్చి మున్సిపాలిటీ కాంగ్రెస్లో మేము మున్సిపాలిటీని అమ్మను చైర్మన్గా చూడాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు అయితే మంచిగానే పనిచేస్తున్నామన్న. మా పార్టీ వచ్చినప్పటి నుంచి, మా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి మాకు అన్నీ ఫ్రీగా బాగానే ఇస్తున్నాడు అన్న, మంచిగానే చూసుకుంటున్నాడు. మాకు అన్ని అవకాశాలు కూడా మంచిగానే. ఇంతకుముందు చాలా కష్టపడ్డాము, ప్రతి ఒక్క విషయంలో కష్టపడ్డాము. ఆ కష్టాలన్నీ ఇప్పుడు మాకు ఇంకా కొన్ని కొన్ని ఉన్నవి, కాకపోతే అవి రాలేదు మాకు. సార్ కూడా అందుబాటులో రాలేదు, రేవంత్ రెడ్డి గారు కూడా అవి కూడా తీసుకొస్తాడు, తీసుకొచ్చి చేస్తాడని మాకు గ్యారంటీ ఉంది. మేము చేస్తాం కూడా, మేము కూడా కష్టపడి ముందుకు వచ్చి మేము మాధవం గెలిపించుకొని మంచి భారీ మెజార్టీతోటి గెలిపించుకొని చైర్మన్ సీట్లో కూర్చోబెట్టే బాధ్యత మా మహిళలది, మా వల్లభ నగరి ప్రజలది అందరిది ఉందని మేము కోరుకుంటున్నాం.
ఆ కరెంటు ఉచితం వచ్చింది, ఫ్రీ బస్ వచ్చింది, వెయ్యాలనే ఉన్నాం సార్. ఆయన గెలిపియాలి, అన్నీ మాకు అన్నీ మంచిగా చేసిండు. బస్సులు, కరెంటు ఫ్రీ. ఇప్పుడు మహిళలు కూడా అన్నీ మిత్తి కూడా వస్తుంది, చారణ వడ్డీ వాళ్ళు వస్తున్నాయి. చెయ్య గెలిపిస్తాం సార్.
మాకు అన్ని మహిళలకు కూడా 1,65,000, 1,65,000 మొన్న పంచిండ్రు, చీరలు వంచిండ్రు, మహిళలకు అన్ని చెప్పిండ్రు. మాకు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఇంకా మెజార్టీ బాగా రావాలి, మాకు అందరు గెలిచాలి, అందరు మంచిగా ఉండాలి. ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి, పింఛన్లు లేని వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి, అంతా మనకు అవకాశం ఉంది కాబట్టి మనం బస్సులో పిరి తిరుగుతున్నాం, కరెంటు పిరి ఇస్తున్నాడు, సన్న బియ్యం ఇస్తున్నాడు, ముసలోళ్ళకు పింఛన్లు ఇస్తున్నాడు, లేని వాళ్ళకు కూడా చేస్తా అన్నాడు, పెడతాడు కూడా. ఈసారి తప్పక వస్తాడు, చెన్నారెడ్డి సార్ వస్తాడు తప్పకుండా, మేఘారెడ్డి సార్ వస్తాడు తప్పకుండా, చైర్మన్ అవుతాడు తప్పకుండా, గెలుస్తాం మనం. చేసుకొని ఇలా వాడ ఇలా పెట్టుకోవాలి మహిళలు అని మేము చేతికేయాలి, మనం చేతికేయాలి, చేతికేయాలనే చెప్తున్నా.
దాదాపు నేను 20 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నా. కాంగ్రెస్ పార్టీకి మేము కట్టుబడి ఉంటాము. ఎక్కడ ఉన్నా కూడా మేము కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సేవలు చేసినాము, ఎన్ని చేసినాము. 10 ఏళ్ళ పరిపాలన చూసుకుంటే ఇప్పుడు మా ప్రభుత్వం ఎలా చేస్తున్నాం, మేము ఎంత చురుకు చేస్తున్నాం, మమ్మల్ని ఎన్నో కష్టాలు పెట్టి ఎన్నో చేసి ఈసారి మాకు అవకాశం వచ్చింది. ఇప్పుడు 33వ వార్డులో మాకు మా వదినమ్మ గారికి అవకాశం వచ్చింది. మేము నిలబెట్టుకుంటాం. ప్రతి ఆడపిల్లకి, ప్రతి ప్రజలకి, 33వ వార్డు ప్రజల అందరికీ కష్టపడుతున్నాం మేము. మా వదినమ్మని మేము చాలా హార్డ్ వర్క్ తెల్ల రాత్రి పగులు అనకుండా చేసుకొని మేము గెలిపించుకుంటాం. మా వదినమ్మని చైర్మన్ చేస్తాము, చేసి మున్సిపాలిటీలో జెండా ఎగరేస్తాము. 33వ వార్డులో మా వార్డులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. ఇంకోటి మన రేవంత్ అన్నకి వనపర్తి మీద మనకి ఎంతో ప్రేమ ఉంది, ఎన్ని డెవలప్ చేస్తున్నాడు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా 3 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నా కానీ నెక్స్ట్ కూడా మేమే వస్తున్నాం ప్రభుత్వం. ఇప్పుడు మేము గుడి కానీ వనపర్తి డెవలప్ చాలా అవుతుంది, చాలామంది చూస్తున్నారు కూడా. ప్రభుత్వం మేము చేసేది ఒక లక్ష్యం, మాది ఒక లక్ష్యం ఏంది, మా కాంగ్రెస్ పార్టీ చేసే మొత్తం అభివృద్ధులు మాత్రం చేసి, కొందరు దుండకలు తప్పుడు ప్రచారాలు చేసుకుంటా ఎన్నో చేస్తున్నా కూడా, ఎన్నో నరకాలు చూస్తున్నా కూడా మేము ఇవాళ పార్టీకి నిలబడి 30 ఏళ్ళ నుంచి మా అన్న 40 ఏళ్ళ నుంచి ఉన్నాడు. అన్న చిన్నారెడ్డి అన్న, మేఘారెడ్డి అన్న, రేవంత్ రెడ్డి అన్న, శివసేనారెడ్డి అన్న అందరూ మా సపోర్ట్ ఇస్తున్నారు. మా వనపర్తిని ఎలా అభివృద్ధి చేయాలో మాకు రోజు రోజు వాళ్ళు మా దగ్గర మాట్లాడుతున్నారు. కష్టపడుతున్నాం, చేస్తున్నాం, పార్టీని మాత్రం అభివృద్ధి చేస్తున్నాం. 33వ వార్డులో మా అన్న ఎస్ఎల్ఎన్ రమేష్ అన్న, ఎస్ఎల్ఎన్ మాధవమ్మ గెలిపించుకుంటాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తనకు మద్దతు ఉందని చెప్పి అంటున్నారు మాధవి గారు. అయితే ఈ వార్డుకు సంబంధించి కూడా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మేము పరిష్కరిస్తాం, అన్ని వర్గాలను కలుపుకుపోతాం. సీఎం రేవంత్ రెడ్డి గారితో ఉన్న అనుబంధం కానీ, మేఘారెడ్డి గారితో ఉన్న అనుబంధాన్ని కానీ ఈ వార్డు ప్రజల అభివృద్ధి కోసం వినియోగిస్తామని చెబుతున్నారు. శ్రీధర్రావు, TG9, Wanaparthy.